స్వస్తి పూషా అసురో దధాతు న స్వస్తి ద్యావా పృథివీ తునా స్వస్తయే వాయుముపబ్రవామహై సోమం స్వస్తి భువనస్య యస్పతిః బృహస్పతిం సర్వగణం స్వస్తయే ఆదిత్యాసో భవంతు నః విశ్వే దేవానో అద్య స్వస్తయే వసురగ్ని స్వస్తయే దేవావంతృభవ స్వస్తయే స్వస్తి నో రుద్రః పాత్పున్హసా స్వస్తి మిత్రావరుణా స్వస్తి పచ్చే రేవతి స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో అదితే కృధి స్వస్తి పంథామనుచేమ సూర్య చంద్రమసానంతాక్ష్యమరిష్టనేమిర్మహద్భూత అసురగ్నమింద్ర సఖం సమత్సో బృహద్విషో నావామివారుహేమ అంభోముచ మాంగిర తదార్క్ష్యం ప్రయాతపానిశరణం ప్రపద్యే స్వస్తి సమర్పయామి. సుమంగళీరిజం వధూరిమాగో సమేత పశ్యత సౌభాగ్యమస్తి దత్వాయాథాస్తం పరేతనా.
యా ఫలినీర్యా ఫలాః పుష్పాయాశ్చ పుష్పిణీః.
ప్రసూతాస్తానో ముంచంతకోహసః. కృష్ణవేణీ దేవ్యై నమః.
వస్త్రం సమర్పయామి.
వస్త్రం సమర్పయామి. సర్వీస్
ఓం నమో నమో భవతి జాయమాన
వదిలేండి.
భాగం దేవేభ్యో విదరాంద్రమా దీర్ఘమాయు.
సుమంగళే రుజం వధూమాగో సమేత పశ్యత సౌభాగ్యమస్య దత్వాయాతాస్తం విపరేతన. కృష్ణవేణీ దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యాన్ని సమర్పయామి.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం
శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకాంకురాం
శ్రీమన్మందకటాక్షలబ్ధవర బ్రహ్మేంద్ర గంగా
ధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
శుద్ధలక్ష్మీ మాతలక్ష్మీ జయలక్ష్మీ శ్రీలక్ష్మీ లక్ష్మీ
మాసకం సృజామసి. కృష్ణవేణీ దేవ్యై నమః. కర్పూర నీరాజనం దర్శయామి.
శాంతిరంతరిక్షం.
పృథివీ శాంతా సాగ్నినా శాంతా సామే శాంతా అంతరిక్షకం శాంతం తద్వాయునా శాంతం తన్మే శాంతకం శుచకం శమయతు. ద్యౌ శాంతా శాంతిరవాంతర దిశా శాంతిరగ్ని శాంతిర్వాయు శాంతిర్నక్షత్రాణి శాంతిరాప శాంతిరోషధయుష శాంతిర్బ్రహ్మ శాంతిరేవ శాంతి శాంత్యా సర్వశాంత్యా మహ్యం విపతే శాంతిం కరోమి శాంతిర్మే అస్తు శాంతిశ్చ తపో మేధా ప్రతిష్ఠా సత్యం ధర్మశ్చైతాని మోత్తిష్టంత మనోత్తిష్టంతు మామాగు హ్రీశ్చ ధృతిశ్చ తపో మేధా ప్రతిష్ఠా శ్రద్ధా సత్యం శ్చైతాని మామాహ శిశుః.
శ్రీ కృష్ణవేణి మాతా నమః.
హరిద్రా కుంకుమ విలేపనాన్ని సమర్పయామి.
సమర్పయామి. విశేష పూజాం సమర్పయామి. ఓం శాంతి శాంతి శాంతి.
వత్సరం దీర్ఘమాయుః.
నమస్కారం అండి. ప్రకృతి వైపరీత్యాల వలన కృష్ణ కృష్ణమ్మ పరవలు దొక్కుతుంటే కొన్ని కారణాల వల్ల చాలా ఇబ్బంది జరిగింది. ఆ ఇబ్బందులు కానీ దేవస్థానం తరఫున కూడా లోకేష్ గారి ఆదేశాల మేరకు, మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు, మా మంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు దేవస్థానం తరఫున ఒక మూడు వేల ఐదు వందలు పులిహోర ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు అక్కడ పంచి వస్తున్నాం మానాల్లో. కృష్ణమ్మ గృహ తగ్గడానికి కృష్ణమ్మకి సారే సారే ఏర్పాటు చేసుకున్నామండి. అలా చేస్తే కృష్ణ ఉగ్రరూపం తగ్గి శాంతపడిద్దని ఉద్దేశంతో అలా చేసామండి.
జయ నారసింహ, జయ జయ నారసింహ. మాతా నరసింహస్య పితా నరసింహ భ్రాతా నరసింహస్య సఖా నరసింహ విద్యా నరసింహ ద్రోణం నరసింహ స్వామే నరసింహ సకలం నరసింహ. మన మంగళాద్రి క్షేత్రం శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలతో, అదేవిధంగా మన యొక్క ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారు, సీఎం గారు వీళ్ళందరి యొక్క ఆజ్ఞ ప్రకారంగా మా యొక్క దేవాలయం వంటి ఈవో గారు రామకోటి రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో మన మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క వారి యొక్క ఆశ శాసనాలతో ఈ యొక్క కృష్ణమ్మకి సర్వతీర్థ జలం పుణ్యం పావనం సర్వకారణం విష్ణు పాదోదకం శుద్ధం సర్వమంగళదాయనం. అన్ని జలాలు కూడా స్వామివారి యొక్క పాదాన్ని నుంచి ఉద్భవించినాయంట.
అటువంటి ఉద్భవించే కృష్ణమ్మ కూడా ఉగ్రరూపంగా దాల్చి ఈ యొక్క ప్రజానికాన్ని అందరికీ కూడా ఇబ్బంది కలుగుతున్నప్పుడు ఆ యొక్క స్వామివారి యొక్క ఆజ్ఞ తీసుకొని వారి యొక్క ఆజ్ఞతో అమ్మవారికి కృష్ణమ్మ తల్లికి స్వామి యొక్క చేతుల మీదుగా ఇక్కడ పసుపు కుంకుమ సమర్పించి స్వామివారి యొక్క నిర్మాలంగా ఆ యొక్క శేషవస్త్రాన్ని కూడా సమర్పించడం జరిగింది. ఆ అమ్మని కృష్ణమ్మని శాంతించమని చెప్పేసి ప్రాధేయపడి ప్రజలందరూ కూడా కాపాడి తల్లి నువ్వు శాంతంగా ఉండి ఈ యొక్క జలాలను కూడా అందరికీ అందించదు సస్యశ్యామలంగా ఉండే విధంగా ఈ యొక్క పాడి పంటలు ప్రజలు అందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పేసి మనందరి తరపున కూడా స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాలతో కృష్ణమ్మను వేడుకోవడం జరిగింది ఈ రోజున. కాబట్టి అమ్మ శాంతిస్తుందని చెప్పేసి మీ అందరం కూడా కోరుకుంటున్నాం. అదే విధంగా మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క దివ్య ప్రసాదాన్ని ఈ రోజున మన యొక్క కార్యనిర్వాహకారి చేతుల మీదుగా ఒక మూడు వేల ఐదు వందల మందికి ప్రసాదము, దాని తర్వాత స్వామి యొక్క జలప్రసాదాన్ని మంచి వాటర్ ప్యాకెట్లు కూడా అందించడం జరిగింది. అదే విధంగా మళ్ళీ ఈరోజు సాయంత్రం కూడా మళ్ళీ భక్తులందరికీ కూడా ఈ యొక్క కృష్ణానది తీరంలో ఉన్నటువంటి ఆ భక్తులకు కూడా ఆ యొక్క స్వామి యొక్క ప్రసాదాన్ని అందించి వాళ్ళందరికీ కూడా ధైర్యాన్ని ఇచ్చడం జరుగుతుంది. కాబట్టి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు వాళ్ళందరికీ కూడా ఆయురారోగ్యాలతో ఉండి ఈ దీంతో కృష్ణమ్మ శాంతపడాలని చెప్పేసి అందరి తరఫున అమ్మవారికి నమస్కరిస్తున్నా. జై నారసింహ, జై జై నారసింహ.